భక్తే మార్గంగా సేవే కేంద్రంగా ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ముడా నిధులు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో నిర్మించనున్న అయ్యప్ప స్వామి అన్నదానం మండపానికి భూమిపూజ. పట్టణంలోని పరిమళగిరిలో ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ముడా నిధులతో నూతనంగా నిర్మించనున్న అయ్యప్ప స్వామి అన్నదాన మండపానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ నిర్వహించారు. శాశ్వత అన్నదాన మండపం కావాలని గుండా మనోహర్ తనను సంప్రదించారని, అయ్యప్ప స్వామి అన్నదాన మండపం సఫలీకృతం కావడానికి గుండా మనోహర్ కృషి ఎంతో ఉంది అని ఆయన స్పష్టం చేశారు. ఈ మండపాన్ని పవిత్ర క్షేత్రంగా రాజకీయాలకు అతీతంగా నిర్మించుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkeri Anitha, vice chairman Pedda Vijay Kumar, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బుద్దారం సుధాకర్ రెడ్డి, ఫస్ట్ పర్యవేక్షకులు గుండా మనోహర్, మాజీ కౌన్సిలర్లు గంజి ఆంజనేయులు, గంజి వెంకట్రాములు, నాయకులు Sanjeeva Reddy, Prashanth, Ganji Ranjith, Govardhan, Guruswamy Narayana, municipal corporation commissioner Praveen Kumar Reddy, Ayyappa స్వాములు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ పూజా కార్యక్రమాలు ఉంటాయి, అన్నదాన కార్యక్రమాలు కూడా నిరంతరంగా చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు చెప్పడం వెంబడే శ్రీధర్ బాబు గారితో మాట్లాడి ఇండస్ట్రీస్ మినిస్టర్ వారు ఈ ల్యాండ్ అంతా వారి ఆధీనంలో ఉంటుంది కాబట్టి వారితో పర్మిషన్ తీసుకొని ఇక్కడ షెడ్ నిర్మాణం కోసం అనుమతి తీసుకుంది. గతంలో వారు ఎక్కడ కూడా ఇయ్యలేదు, కానీ మొట్టమొదటిసారిగా మనం చెప్పిన మీదట వారు కూడా భక్తులు కనుక ఇది కేవలం భక్తి కార్యక్రమానికే వాడుకుంటారన్న నమ్మకం నేను ఇచ్చిన తర్వాత వారు దీనికి అంగీకరించడం జరిగింది. ఆ ప్రకారంగా ఇప్పుడు ముడా నిధులతోటి ఇక్కడ బ్రహ్మాండమైన షెడ్ నిర్మాణం, దాని తర్వాత గదుల నిర్మాణం, కిచెన్ నిర్మాణం, వీటన్నిటిని కూడా పూర్తి చేసుకుంటాం. మా గుండా మనోహర్ గారు వెంబడి ఉండి అందరితో కోఆర్డినేట్ చేసి ఈ కార్యక్రమం సఫలీకృతం కావడానికి ఎంతో శ్రమకొచ్చింది. వారు అన్నదాన కార్యక్రమాల్లో కూడా ఇక్కడ ఉన్న రాఘవేంద్ర స్వామి గుడిలో వాళ్ళు అనేక సంవత్సరాలుగా ఆ కార్యక్రమాన్ని పెద్దలందరితో కలిసి పర్యవేక్షిస్తూ ఉన్నారు. ప్లాన్ చేసుకోండి. ఈ ముప్పై ఎనిమిది లక్షలే కాదు, అవసరమైతే మళ్ళీ పది పదిహేను లక్షలు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. స్వామి కార్యం కాబట్టి అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఈ పూజా కార్యక్రమం నిర్వహించుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి అడ్డంకులు కూడా ఉండవు.
స్వామివారే ఏమైనా అడ్డంకులు ఉంటే ఆ తొలగించే మార్గం కూడా వారే చూపుతారు. మనకు కావాల్సిన ఫండ్ రిక్వైర్మెంట్ కూడా వారే ఒక దారి చూపుతారని చెప్పి విశ్వాసంతో ఈరోజు భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిండ్రు. దీన్ని ఒక పవిత్రమైన క్షేత్రంగా మనం భావించి భక్తులకు, పేదలకు అన్నం ప్రసాదించే ఒక దివ్య క్షేత్రంగా, పవిత్రంగా దీన్ని మనం అందరం కూడా కలిసి కాపాడుకుందాం. ఎటువంటి రాజకీయాలకు తావు లేకుండా కేవలం భక్తే ప్రధానంగా, సేవే మార్గంగా మనందరం కూడా కలిసి మొత్తం మహబూబ్ నగర్ జిల్లాలో, మహబూబ్ నగర్ పట్టణంలో ముఖ్యంగా ఎక్కడ ఏ అన్నదాన కార్యక్రమం జరిగినా జరగకున్నా ఈ ప్రాంగణంలో మాత్రం వేలాది మందికి భక్తులకు, పేదలకు అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా మీరందరూ కలిసి సమిష్టి కృషితోటి కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ, ఈ మందిరం ఏదైతే మనం నిర్మాణం చేసుకుంటున్నామో దాని అంతిమ లక్ష్యం అదే కాబట్టి మీరందరూ పెద్దలు, చాలా మంది గురుస్వాములు ఉన్నారు, కొన్ని వేల మంది భక్తులు వారి కింద శిష్యరికం చేసిండ్రు, వారి ద్వారా దైవానుగ్రహానికి పాత్రులైనరు. అటువంటి వాళ్ళందరూ కూడా తలా ఒక చెయ్యేసి నిర్విఘ్నంగా అన్ని పండుగల సందర్భంగా, అంత అకేషన్ సందర్భంగా ఇక్కడ బ్రహ్మాండంగా భక్తి కార్యక్రమాలు జరుపుకుంటారని చెప్పి ఆశిస్తూ, అంతేకాకుండా విరామ సమయంలో అంటే పూజలు పురస్కారాలు లేని సమయంలో ఇక్కడ చుట్టుముట్టు ప్రాంతాల్లో ఉన్న పిల్లల్ని కూడా ఇక్కడ చేర్చి భగవద్గీత పారాయణము లేకుంటే ఇంకెవరినైనా పిలిచి మన ధర్మ బోధనలు ఖచ్చితంగా మీరు చేయాలని చెప్పి మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.